హాయ్, నమస్తే, నా పేరు Sabji. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మ్యాంగో జెల్లీ కేక్ని ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో మామిడి పండు ముక్కలు కానీ లేదా మామిడి పండు గుజ్జును కానీ ఇలా ఒక కప్పు వరకు వేసుకోవాలి. అరకప్పు పంచదార వేసి దీన్ని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మామిడి పండు పులుపుగా ఉంటే కొంచెం పంచదార ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను చూపించినట్టు పేస్ట్లా చేసుకొని తర్వాత గ్యాస్ పై వేరొక బౌల్ పెట్టుకొని అందులో అర లీటర్ వరకు వాటర్ వేసి హీట్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జెల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఈ జెల్లీ పౌడర్ ఆన్లైన్లో లేదా సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఈ జెల్లీ పౌడర్ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటుండగా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలా కొంచెం కొంచెం చిక్కగా అవుతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మ్యాంగో పేస్ట్ని ఇందులో వేసి రెండు బాగా కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు మీకు పంచదార సరిపోకపోతే ఇందులో వేసి కలుపుకోవచ్చు. ఈ మ్యాంగో పేస్టు ఇంకా జెల్లీ వాటరు ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నాను. ఇది ఇందులో ఎంత వేడి వేసినా ఏమవ్వదు దీనికి. మీరు నార్మల్ ప్లాస్టిక్ దాంట్లో వేయకండి, వెంటనే మెల్ట్ అయిపోతుంది. మీ దగ్గర స్టీల్ బౌల్ ఉన్నా పర్వాలేదు, స్టీల్ బౌల్ కానీ బాక్స్లో కానీ వేసుకోవచ్చు. ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చినంత వరకు పక్కన పెట్టుకొని తర్వాత రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్న తర్వాత బౌల్ ఇలా రివర్స్లో పెడితే జెల్లీ అనేది పడిపోతుంది. ఇలా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మన మ్యాంగో జెల్లీ కేక్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మెత్తగా భలే వచ్చింది జెల్లీలా. మనం బయట కొనే జెల్లీస్ కంటే మనం ఇంట్లోనే సీజనల్ ఫ్రూట్స్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ జెల్లీని సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను జెల్లీని కట్ చేసి మరీ చూపిస్తున్నాను. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఇష్టమైన ఫుడ్లో ఈ జెల్లీ ఒకటి. మీరు మీ చేతితో చేసి పిల్లలకు పెట్టండి. ఈ జెల్లీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.